శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య వారు కార్తీక vanabhojanalu పెడతారు, ప్రతి సంవత్సరం పెడతారు మొగల్తూరులో అన్నమాట. వీరు ప్రతి సంవత్సరం ఇట్లా సేకరించి పెట్టడం అనేటువంటిది చాలా చాలా గొప్ప విషయం. నేను కూడా వెళ్ళటం జరిగింది ఈ కార్యక్రమానికి, నన్ను కూడా ఆహ్వానించారు కాబట్టి నేను కూడా వెళ్ళాను. ఇలా కార్తీక సమారాధన నిర్వహించడం చాలా తగ్గిపోతున్నాయి, కానీ ఇవి చాలా ముఖ్యం. సమాజం అనేటువంటి ఐకమత్యానికి, అందరూ కలిసి ఉండటానికి చాలా ఉపయోగపడతాయి. ఈ సమారాధనలో నా చిన్ననాటి స్నేహితుల్ని నేను కలవటం జరిగింది. ఎందుకంటే ఇట్లాగే అందరినీ కూడా కలుసుకోవడానికి, అందరినీ కలవటానికి ఉపయోగపడేటువంటి ఈ కార్తీక సమారాధన. ఎందుకంటే అందరూ కలయిక అని చెప్పి అనుకున్నాం కదా.
కమలనాభని పదకమలమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. పరమయోగి జన భాగధేయ శ్రీ.